హాయ్ అండి. వినాయకుడి చవితి పూజ అన్నది పీట పెట్టి చేస్తూ ఉంటాం కదా, ఆ రోజు సాయంత్రమే నేను పీట అన్నది కతిపేసుకున్నాను. విఘ్నేశ్వర స్వామి విగ్రహం అయితే పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇంకా నిమజ్జనం అయితే చేయలేదండి. ఇక్కడ అవన్నీ పూజకి సంబంధించినవి కొన్ని గోదాట్లో కలపవలసినవి, అలాగే పక్కన పళ్ళు ఇవన్నీ సెపరేట్ చేసుకుంటున్నాను. పత్రి పువ్వులు, అలాగే చిన్న విఘ్నేశ్వర స్వామిని చేసుకుంటాం కదా పసుపు వినాయకుడిని, అవన్నీ కూడా నేను గోదాట్లో కలపడానికి పక్కన పెట్టాను. ఇంకోటి ఏంటంటే పళ్ళు, అలాగే మా వారు దోసకాయ కూడా తెచ్చారు. వినాయకుడు చవితి నాడు కంపల్సరీ వినాయకుడిని పెట్టాలంట, అవన్నీ కూడా పక్కన పెట్టుకున్నాను. ఇవన్నీ డెకరేషను, పాలవెల్లి ఇవన్నీ చేయడానికి నాకు 2-3 గంటలు అయితే టైం పట్టింది. తీయడానికైతే కొన్ని నిమిషాలు అయితే సరిపోతుందండి. ఇంకెక్కడెక్కడ సదిరేసుకున్నాను. పాలవెల్లికి ఫ్రూట్స్ కూడా కట్ చేసేయాలి ఇప్పుడు. ఇవన్నీ కట్ చేస్తాను కానీ నాకు వింత ఏమిటంటే మారేడుకాయ ఇంత పెద్దగా ఉండడం ఎప్పుడు అబ్జర్వ్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం చూడడం మాట. చూసుంటాను, అబ్జర్వేషన్ అయితే చేయలేదండి. అలాగే సీతాఫలం కూడా చాలా పిందికాయ ఎప్పుడు వచ్చేది, ఇప్పుడైతే పరువుకు వచ్చిన కాయ అయితే ఇచ్చారండి. ముగ్గింది. మా పాప చూసిందంటే తినేస్తుంది.